బుల్లితెర నటి pavithra jayaram ఇటీవల కార్ యాక్సిడెంట్లో మృతి చెందిన సంగతి తెలిసిందే. జీ తెలుగులో ప్రసారమయ్యే త్రినయని సీరియల్తో ఎంతో మంది అభిమానులను సంపాదించుకుంది pavithra. ఈ సీరియల్లో తిలోత్తమగా తనదైన నటనతో మెప్పించింది. అలాంటి నటి యాక్సిడెంట్లో హఠాత్ మరణం చెందడం ఆమె అభిమానులతో పాటు తోటి నటీనటులను కూడా కలిచివేస్తుంది. తాజాగా ఆమె మృతిపై Trinayani serial heroine Ashika Padukone react అయింది. తనతో గడిపిన క్షణాలను గుర్తు చేసుకుంటూ భావోద్రేకానికి గురైంది. pavithra ఇక లేదని తెలిసి నా గుండె బద్దలైపోయింది. త్రినయని సీరియల్లో తిలోత్తమగా pavithra నటన ఎప్పటికీ మర్చిపోలేం. షూటింగ్ సెట్ లో ఆమె ఎనర్జీ ఎవ్వరూ మ్యాచ్ చేయలేరు. ముఖ్యంగా సీరియల్లో మా ఇద్దరి మధ్య నడిచే టగ్ ఆఫ్ వార్ సీన్లు అంటే పవిత్రకి చాలా ఇష్టం. అసలు ఆ జ్ఞాపకాల నుంచి నేను బయటికి రాలేకపోతున్నాను. రేపు నువ్వు లేని సెట్లోకి అడుగు పెట్టడం చాలా కష్టం. నీ హగ్, నువ్వు చెప్పే గుడ్ మార్నింగ్, నీతో కలిసి భోజనం చేసే టైం, ఇవన్నీ మేము చాలా మిస్ అవుతున్నాం. ఈ 4 ఏళ్లలో నీతో పాటు ఆడుతూ పాడుతూ మేము ఎన్నో మధుర క్షణాలు గడిపాం. అలాంటి క్షణాలు ఇక లేవని గుర్తుకొచ్చిన ప్రతిసారి చాలా కష్టంగా ఉంది. నీ స్థానాన్ని భర్తీ చేయటం అసాధ్యం. నువ్వు ఎప్పటికీ మా గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతావు. నీ ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటున్నా. ఒక్కసారి మా కోసం తిరిగి రావా ప్లీజ్ అంటూ ఓ ఎమోషనల్ పోస్ట్ పెట్టింది అషికా పదుకొణె. ఈ పోస్ట్ చూసిన ఫ్యాన్స్, నెటిజన్లు pavithra ఆత్మకి శాంతి కలగాలని కోరుతూ కామెంట్లు పెడుతున్నారు. ఖచ్చితంగా సీరియల్లో తిలోత్తమను మిస్ అవుతామంటూ బాధపడుతున్నారు.